చాలామంది పెళ్లి కాని పిల్లలను ప్రపోజల్ పెడుతుంటారు. హలో, ముందు ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్, ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడతారు. జాగ్రత్త. ఫ్రెండ్ రిక్వెస్ట్, హలో ఫ్రెండ్షిప్ చేద్దామా? ఎందులో ఈడింట్లో ఈడే ఉంటాడు, ఆమె ఇంట్లో ఆమె ఉంటుంది. ఫ్రెండ్షిప్ చేస్తుంటారు. తిన్నావా బంగారం, హలో పడుకున్నావా, లేచావా, నీ బొంద, నీ ముఖం, అదే నీ నాశనానికి నాంది. ఆడెవడో నిన్ను తిన్నావని అడగడం ఏంటి నాకు అర్థం కాదు. ఆడెవడో నువ్వు అడగడం ఏంటి నాకు అర్థం కాదు. ఆడెవడో నువ్వు అడగడం ఏంటి, తిన్నావా పడుకున్నావా లేచావని. అర్థమవుతుందా? ఎంత మూర్ఖత్వం, ఎంత పిచ్చితనం నీకు అర్థమవుతుందా? నిన్ను ప్రేమించే వారిని అడగవా? నీ తల్లి నిన్ను ప్రేమిస్తుంది, నీ అన్నదమ్ములు నిన్ను ప్రేమిస్తారు, నీ ఫ్రెండ్స్ నిన్ను ప్రేమిస్తారు. పురుషులకు పురుషులు ఫ్రెండ్స్ ఉండాలి, స్త్రీలకు స్త్రీలు ఫ్రెండ్స్ ఉండాలి. ఒక స్త్రీకి పురుషుడు ఫ్రెండ్ ఏంది నాకు అర్థం కాదు. నువ్వు నాశనానికి దగ్గరలో ఉన్నావు. ఒక పురుషుడికి ఒక స్త్రీ ఫ్రెండ్ ఏంటండి? గర్ల్ ఫ్రెండా? ఏం ఫ్రెండ్రా పనికి మాలినోడా? అర్థమవుతుందా? నీ నాశనానికి నాందది.